మండపేట పట్టణంలోని పెద్దకాలవ వంతెన వద్ద గల యేసుక్రీస్తు మహిమ ఆవరణలో ఏడు రోజుల పాటు పెంతెకోస్తు క్రైస్తవ మహాసభలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం నుండి ముప్పై ఒకటవ తేదీ శనివారం వరకు జరిగే ఈ ఆధ్యాత్మిక సభలకు సంబంధించిన వివరాలను చర్చి నిర్వాహకులు రెవఆండా సంగీత పాల్, రెవఆండా ధర్మవీర్ పాల్ మీడియా సమావేశంలో వెల్లడించారు. గత ముప్పై ఏడు సంవత్సరాలుగా నిరంతరాయంగా ఈ సభలను నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా వివిధ రాష్ట్రాల నుండి ప్రముఖ దైవజనులు విచ్చేసి దైవ సందేశాన్ని అందిస్తారని నిర్వాహకులు తెలిపారు. సభలకు వచ్చే వేలాది మంది భక్తులకు, ప్రతినిధులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నారు. ముఖ్యంగా భక్తులకు ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం మరియు రాత్రి భోజన వసతులను ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ మహాసభలలో ప్రజలందరూ పాల్గొని దైవాశీస్సులు పొందాలని వారు పిలుపునిచ్చారు.
ప్రభువునందు దైవ సేవకులకి అలాగే దేవుని యొక్క ప్రజలకు ప్రభువు పేరిట మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అదే రీతిగా మండపేట పట్టణంలో మరి గత ముప్పై ఏడు సంవత్సరాలుగా దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క సువార్త ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడ మహాసభలు, మరి పెంతుకోస్తు క్రైస్తవ మహాసభలు అనేటువంటివి నిర్వహించబడుతున్నాయి. దాని నిమిత్తమై అనేక మంది దైవజనులు, పరిశుద్ధాత్మ పూర్ణులైనటువంటి దైవజనులు వచ్చి ఇక్కడ దేవుని యొక్క ప్రబోధాన్ని మరి అందించడానికి వస్తున్నారు. ఏడు దినములు ఇరవై ఐదో తారీఖు మొదలుకొని జనవరి రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా మరి ఇక్కడే దేవుని యొక్క మరి సువార్త కూడికలు జరుపుతున్నాం కనుక ఉచిత భోజన సదుపాయాలు ఉన్నాయి. మూడు పూట్ల కూడా ఇక్కడే భోజన సదుపాయాలు, వసతులు కూడా నిర్వహించబడ్డాయి. అందుకనే ప్రభు పేరిట రాయలసీమ, ఒరిస్సా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ప్రజలు మరి తరలి రావాలని ప్రభు యొక్క మహిమార్థంగా ఇక్కడ అందరూ కలిసి ప్రేమ, శాంతి, సమాధానము, మరి దేవుని యొక్క నిజత్వాన్ని తెలియచేయట కొరకు మరి ప్రతి ప్రతి ఒక్క కుటుంబాలు ఆశీర్వదించబడి, దీవించబడి అనేక కుటుంబాలు సంతోష సమాధానాలతో నింపబడాలి. జనులందరూ కూడా క్షేమకరముగా ఉండాలని చెప్పి ఈ యొక్క సభల్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రేమతో వచ్చి ఈ యొక్క కూడికల్లో పాలు పొందాలని ప్రభు పేరట మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాం.